హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. andhra pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులకు ర్యాంక్స్ ఇస్తారు. సంవత్సరం కాలం పూర్తయిన తర్వాత కూడా ఇలాగే ర్యాంకులు ఇచ్చారు. ఏ మంత్రి పనితీరు ఎలా ఉంది, అందులో ఫైల్ క్లియరెన్స్లు కానీ, అదేవిధంగా ప్రజలతో సత్సంబంధాలు కానీ, నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమస్యలపైన వాళ్ళు పనిచేసే విధానం, వీటన్నిటిని బట్టి చూసి వాళ్ళకు ర్యాంకులు ఇస్తారు. ఆ మధ్యన ఇచ్చారు. కొన్ని ర్యాంకుల విషయంలో కొంత వివాదం కూడా జరిగింది. అయితే pawan kalyan గారికి ఇచ్చినటువంటి ర్యాంక్ విషయంలో పెద్ద ఎత్తున ఒక వివాదం నడిచింది. అంటే వివాదం అంటే విమర్శలు వచ్చాయి. అయితే ఇప్పుడు మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు గారు మంత్రులకు ర్యాంకులు ప్రకటించారు. అందులో చూస్తే రామానాయుడు, పాలకొల్లు ఎమ్మెల్యే రామానాయుడికి నెంబర్ 1 మొదటి ర్యాంక్. ఇక రెండో ర్యాంక్ విషయానికి వస్తే nara lokesh, ఇక మూడో ర్యాంకు సత్యకుమార్, ఇక హోంమంత్రి అనితకు నాలుగో ర్యాంక్, ఇక కొల్లు రవీంద్ర, అచ్చెన్నాయుడు, పయ్యావుల కేశవ్ లాంటి వాళ్ళు చివరి స్థానాల్లో అయితే ఉన్నారు. అయితే ఈ ర్యాంకులు ఏ విధంగా ఇచ్చారనేది ఈసారి ఆయన చెప్పారు. అది ఏంటంటే ఫైల్ క్లియరెన్స్లు, ముఖ్యంగా పర్యటనలు, అదేవిధంగా ప్రజలతో సత్సంబంధాలు, నియోజకవర్గాల సమస్యలపై పూర్తి స్థాయిలో వీళ్ళు పనిచేయడం కానీ, ముఖ్యంగా ప్రభుత్వంపై వచ్చే విమర్శలకు కౌంటర్స్ ఇస్తున్నారా లేదా, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ర్యాంకులు ఇవ్వడం జరిగింది. అందులో ఇప్పుడు నేను చెప్పినటువంటి వాళ్ళు రామానాయుడు గారు కానీ, అదేవిధంగా nara lokesh గారు కానీ, హోంమంత్రి అనిత గారు, సత్యకుమార్, వీళ్ళందరూ మొదటి 1, 2, 3, 4లో ఉంటే కొల్లు రవీంద్ర, పయ్యావుల కేశవ్, అచ్చెన్నాయుడు మరికొందరు మాత్రం వెనుకబడిపోయారు. అలా ఇప్పుడు మంత్రులకు ర్యాంకులు ఇవ్వడం ద్వారా వాళ్ళు ఇంకా కసిగా పనిచేయడం, అందులోనూ వెనుకబడిన వాళ్ళు ముందుకు రావడం కోసం మరింత కసిగా పనిచేయడానికి ఉపయోగపడుతున్నట్లుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. అదేవిధంగా ఫైల్ క్లియరెన్స్తో పాటు ముఖ్యంగా దీన్ని చెప్పుకోదలుచుకుంది ఏంటంటే, ఏదైతే వైఎస్ఆర్సీపీ చేసేటువంటి అసత్య ప్రచారాలను తిప్పికొట్టాలి. అలా చాలామంది మంత్రులు ఈ విషయంలో జోక్యం చేసుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళకు పదవులు రాగానే సైలెన్స్ అయిపోయారు. వాళ్ళ పదవులకు సంబంధించినటువంటి, అదే వాళ్ళ శాఖలకు సంబంధించినటువంటి పనులు చూసుకుంటున్నారు. కానీ పార్టీపై వచ్చే విమర్శలు కానీ అసత్య ప్రచారాలు తిప్పికొట్టలేకపోతున్నారనే ఆవేదన చంద్రబాబు నాయుడు గారు చేయడం అనేది జరిగిందట. అయితే ఇప్పటికైనా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ పార్టీపై వచ్చే విమర్శలు కానీ అసత్య ప్రచారాల విషయంలో వెనకబడి ఉండొద్దు. మీరు ధీటుగా కౌంటర్ ఇవ్వండి, లేకపోతే మీ పదవులకే ప్రమాదం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లుగా కూడా ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. అన్ని మీడియా సంస్థల్లో దీనికి సంబంధించినటువంటి వార్తలు అయితే వచ్చాయి. ఇది సంగతి.